హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ తిరుగులేని రుచితో దోసకాయ బోటీ కూర ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. బోటీ కూర నీచు వాసన రాకుండా మరింత రుచి వచ్చేలా చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి ఈ దోసకాయ బోటీ కూర అద్దరిపోతుందండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ దోసకాయ బోటీ కూరను తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ఒక్కసారి బోటీలో దోసకాయ వేసి ఇలా కూర వండి చూడండి, అస్సలు వదలరండి, అంత బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ దోసకాయ బోటీ కూర కోసం నేను ఇక్కడ 1 కేజీ బోటీ తీసుకొని 4-5 సార్లు శుభ్రంగా బోటీని కడిగి పెట్టుకున్నానండి. ఈ బోటీలో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాండీలో 5 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ బోటీ కూరలో ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేయడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకుని ఇలా సన్నగా తరిగి ఆయిల్లో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత 4-5 పచ్చిమిరపకాయలని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గేంత వరకే కూడా ఆయిల్లో వేయించుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా కాస్త మగ్గిన తర్వాత 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బోటీ కూరలో అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరుకుని వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలా మంచిగా వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని వేసుకోవాలి. అలాగే 2 దోసకాయల్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. దోసకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడ్డా వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు నిదానంగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలండి. చూడండి, బోటీలో నుండి దోసకాయ ముక్కల్లో నుండి ఇలా నీళ్లు ఊరుతాయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని బోటీలో ఊరిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలపాలి. చూడండి, బోటీలో నుండి వచ్చిన నీళ్ళన్నీ కూడా ఇలా మంచిగా ఎగిరిపోయాయి కదా. చూడండి, దోసకాయ ముక్కలు కూడా ఇలా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం మీ స్పైస్కి సరిపడ్డా వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. చూడండి, పసుపు కారం అన్నీ కూడా ఇలా చక్కగా సరిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో 2 గ్లాసుల నీళ్లు పోయాలి.
నీళ్లు పోసాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలిపాక ఇప్పుడు మూత పెట్టుకుని కూర దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. ఈ దోసకాయ బోటి కూర ఉడకడానికి నాకు ఇక్కడ మరో 10 నిమిషాలు టైం పట్టిందండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మసాలా వేసుకుందామండి. 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ చెక్క, 3 లవంగాలు, హాఫ్ టీ స్పూన్ గసగసాలు. ఈ నాలుగేటిని ప్యాన్లో వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకుని 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్న మసాలాను అన్ని నాన్ వెజ్ కర్రీస్లో వేసుకోవచ్చండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును చల్లుకోవాలి. కొత్తిమీర వేసాక ఒకసారి కలపాలి. అంతే అండి, సరికొత్త రుచితో దోసకాయ బోటి కూర రెడీ అండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ దోసకాయ బోటీ కూరను వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి రుచి, అస్సలు వదలరండి, అంత బాగుంటుంది. తప్పకుండా ఈ దోసకాయ బోటీ కూరను ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.